నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కారు, కూటమి సర్కారు ఏర్పడింది. అయితే ఏడాది పాలన పూర్తి చేసుకుంది. కూటమి దూసుకుపోతుంది పరిపాలనలో, ఎదురు లేకుండా అన్ని రంగాలలో కూడా సంక్షేమము, అభివృద్ధి సమస్థాయిలో తీసుకువెళుతుంది అనేటటువంటి విధంగా కూటమి నేతలు చెప్తున్నటువంటిది. అయితే దీనిపైన తులసిరెడ్డి గారు నిజాలను చెప్పారు, అలాగే కామెంట్స్ నిజాలను కామెంట్స్ రూపంలో తెలియజేశారని చెప్పొచ్చు. ఆయన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ మంత్రిగా చేసున్నారు, అలాగే అపారమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వాళ్ళు, అందరికీ తెలిసినటువంటి వాళ్ళు. ఆయన చెప్పేది ఏమిటి? కూటమి సర్కారు ఏడాది పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో విజయోత్సవ సభ జరుపుకుంటున్నారు. కానీ ఈ ఏడాదిలో కూటమి నేతలు ఈ ప్రభుత్వం మంచిది, సంక్షేమము, అభివృద్ధి దూసుకుపోతుంది అని చెప్తున్నారు. కానీ అప్పుల్లో మాత్రం దూసుకుపోతుంది. ఇది రికార్డే. ఈ ఏడాది కూటమి సర్కారు ఏర్పడిన తరువాత ఈ సర్కారు అప్పులు చేసినది లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇది ఆల్ టైమ్ రికార్డే. వారు అన్నది నిజమే. అప్పుల్లో మాత్రం దూసుకుపోతుంది, అభివృద్ధిలో కాదు. మరి వీటిని ఏం చేస్తున్నారన్నది అది వారికే తెలియాలి. కానీ అభివృద్ధిలో వెనకబడింది, చతికిల పడింది. కేంద్రం నుంచి గ్రాంట్ తెచ్చుకోవడంలో కూడా చతికిల పడింది. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చినటువంటి గ్రాంటు ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అయితే, అది ఈ సర్కారు వచ్చాక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు. అంటే ఎంత తగ్గింది? పద్నాలుగు వేల ఐదు వందల అరవై మూడు కోట్ల రూపాయలు తగ్గింది. ఇది సాధించినటువంటి ప్రగతి, అభివృద్ధి, సంపద సృష్టి. అంటే సంపదను కూడా ఆవిరి చేయడం అంటే ఇదే. ఇంకా రాష్ట్ర సంజీవిని లాంటి ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు లాలూచి పడ్డాడు, అడగటం లేదు అనేటటువంటి విధంగా చెప్పేటటువంటిదే పరిస్థితి. కానీ ఇప్పుడు అరకొర దీంతో బీజేపీ అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిదే. జగన్మోహన్ రెడ్డి టైంలో అయితే ఫుల్ మెజారిటీతో ఉన్నారు. మరి వీళ్ళు చెప్పితే అక్కడ జరుగుతోంది, కానీ దాని గురించి ప్రస్తావన లేదు అన్నటువంటి విధంగా ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిదే. అయితే రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ ప్యాకేజీ నిధులు రాలేదు. కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు, రుద్రాజపట్నం వాడరేవు నిర్మాణం కాలేదు. అమరావతికేమో గ్రాంటుకు బదులు అప్పిస్తామంటున్నారు. పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు నత్తనడకగా సాగుతుంది. విశాఖ మెట్రో, విజయవాడ మెట్రో ఇట్లాంటి పరిస్థితులు అలాగే ఉన్నాయి. సంపద సృష్టించడం బదులు ఆవిరైపోతూ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెవెన్యూ రాబడి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల రూపాయలు అయితే అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెవెన్యూ రాబడి లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు. అంటే ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు ఇరవై కోట్ల రూపాయలు తగ్గింది. అంటే సంపద సృష్టి ఇదేనేమో, ఆవిరి కావడమేనేమో. పెట్టుబడి వ్యయము క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయ కోట్ల రూపాయలు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పంతొమ్మిది వేల నూట డెబ్భై ఆరు కోట్ల రూపాయలు. అంటే ఇక్కడ నాలుగు వేల నాలుగు వందల పదిహేను కోట్లు తగ్గింది. జిఎస్టీ వసూలు కూడా తగ్గాయి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మే ఆ మాసాలతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే మాసాల్లో జిఎస్టీ రాబడి తగ్గింది. అంటే ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది. ఎందుకు తగ్గింది? ఇక్కడ భారీగా విద్యుత్ ఛార్జీలు ఒకేసారిగా పదిహేను వేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు బాదారు ప్రజల మీద. వాళ్ళు దీంతోటే భీతి చెందిపోతున్నారు. భారీగా కరెంటు బిల్లులు పెరిగేశాయి, కట్టలేనటువంటి పరిస్థితి, తింటామా కడతామా అనేటటువంటి విధంగా. జగన్మోహన్ రెడ్డి ఉంటే నవరత్న పథకాలు సంక్షేమాలు ఇచ్చేవాళ్ళు, దాంతో ఏదైనా మేము కొనుక్కునే వాళ్ళం, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఆ జిఎస్టీ రాబడి కూడా మరి కొనుగోలు శక్తి లేనప్పుడు జిఎస్టీ రాబడి ఇంకెలా వస్తుంది, ఆ విధంగా పడిపోయిందని కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి భావిస్తున్నటువంటి పరిస్థితి. మరి కూటమి సర్కారు, కూటమి నేతలు చెప్పినట్లు రాష్ట్రం అప్పుల్లో మాత్రం దూసుకుపోతుంది, అభివృద్ధిలో మాత్రం చతికిల పడింది అని చెప్పొచ్చు. మరి ఈ విధమైనటువంటి విధంగా పరిపాలన, ఏడాది పరిపాలన మహా అద్భుతము అని చెప్పుకుంటుంటే ఇది జరిగే నగ్న సత్యాలు ఇవి. మరి దీన్ని ఏమంటారు? దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.